ఎంపీ అభ్యర్థిగా రోషయ్యన నిలబడిపోతా ఉన్నాడు మీ అందరికీ కూడా తెలిసిన వాడే రోసయ్యన్న మంచివాడు సౌమ్యుడు మీ అందరి చల్లని దీవెనలు అన్నపై ఉంచవలసిందిగా సభనీయంగా కోరుతా ఉన్నాను గుంటూరు ఈస్ట్ నుంచి నా చెల్లెలు ఫాతిమా నిలబడతా ఉంది యువ యువ యువకురాలు ఉత్సాహవంతురాలు మంచి చేయడానికి ముందుకు వస్తా ఉంది మీ చల్లని దీవెన్లు వాసిసులు నా చెల్లిపై ఉంచవలసిందిగా సవినయంగా మీ అందరితో కూడా కోరుతా ఉన్నాను పతిపాడు నుంచి కిరణ్ నిలబడతా ఉన్నాడు నా తమ్ముడు యువకుడు ఉత్సాహవంతుడు మంచి చేయడానికి ముందుకు వచ్చాడు మీ చల్లని దీవెనలు వాసిసులు కిరణ్ పై ఉంచవలసిందిగా సవినీయంగా కోరుతా ఉన్నాను మంగళగిరి నుంచి మీ బిడ్డ మంగళగిరి నుంచి నా చెల్లెలు ఎవరితో తలబడతా ఉందా తెలుసా ఎవరితో తలబడతా ఉందా తెలుసా మీ బిడ్డకు మీ లోకల్కు మీ చల్లని దీవెనలు ఆశస్సులు అవసరం ఎందుకంటే ఒక మెసేజ్ పంపించాలి ఒక ఎమ్మెల్యే అంటే ఈ మాదిరిగా ఉండాలి అందుబాటులో ఉండే పరిస్థితి ఖచ్చితంగా ఉండాలి అని చెప్పే మంచి చెల్లెమ్మ లావణ్యమ్మ కాబట్టి లోకల్గా మీకు అందుబాటులో ఉన్న మీ నాయకురాలు మంచి చేస్తుందని చెప్పి మనస్ఫూర్తిగా నేను నమ్మి మీలో ఒకరికి టికెట్ ఇచ్చా సంపూర్ణంగా గొప్ప మెజారిటీతో గెలిపించమని చెప్పి ప్రార్థిస్తా ఉన్నాను తాడికొండ నుంచి నా చెల్లెల సుచరితమ నిలబెడతా ఉంది నా చెల్లి గురించి నేను వేరే చెప్పాల్సిన పని లేదు ఆశీర్వదించండి మంచి చేస్తుంది మీ అందరికీ కూడా ఎప్పటికీ అందుబాటులో కూడా ఉండి మీ అందరికీ తోడుగా ఉంటుంది నా చెల్లి గుంటూరు వెస్ట్ నుంచి నా మరో చెల్లి రజనీ నిలబెడతా ఉంది నిజంగా స్థానికురాలు నిజంగా హీరో అన్న పదం ఏదైనా ఉంటే మగవాళ్ళకి ఏదైనా చెప్తారు కానీ ఏమాత్రం తగ్గదు మంచి చేస్తుంది మంచి కోసం నిలబడుతుంది మీలో ఒకరు ఆశీర్వదించమని చెప్పి కోరుతా ఉన్నాను తెనాలి నుంచి శివ నిలబడతా ఉన్నాడు మీ చల్లని దీవెనులు ఆశిస్సులు శివపై ఉంచవలసిందిగా కోరుతా ఉన్నా శివ నాకు మంచి స్నేహితుడు కూడా నుంచి ముందు నిలబడతా ఉన్నాడు యువకుడు ఉత్సాహవంతుడు మీ చల్లని దీవెనలు వాసిసుడు మురళను మంచి చేయడానికి వీళ్ళందరూ కూడా ముందుకొచ్చారు మీ చల్లని దీవెనలు వాసిసుడు వీళ్ళపై మెండుగా ఉండ చుంచవలసిందిగా కోరుతా ఉన్నా మన గుర్తు అక్కడో ఇక్కడో ఎక్కడో ఎవరైనా కూడా మర్చిపోయి ఉంటే నాకు తెలుసు బాగా ఆలస్యమైందని ఆలస్యమైనప్పటికీ కూడా పూర్తిగా చీరల మీద పైకి ఎక్కి పూర్తిగా ఎక్కి ఉండే ముందర రోలో ఉన్న వాళ్ళందరూ కూడా ఎరగల వాళ్ళకు కూడా అడగన పడుకోకుండా అడ్డుపడుగుతా ఉన్నారన్న సంగతి కూడా అర్థమవుతా ఉంది అయినా కూడా ఎక్కడైనా ఎక్కడో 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 మన ఫ్యాన్ గుర్తు తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే మన గుర్తు ఫ్యాను అన్నది ప్రతి ఒక్కరూ కూడా గుర్తు పెట్టుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను మీ అందరి చల్లని దీవెనలు ఆశస్సులు ఫ్యాన్ గుర్తుపై ఉంచి